Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీపాద పినాకపాణి గారి గురించి తెలుసుకుందాం. కర్ణాటక సంగీత స్వరధుని, తెలుగు కళానిధి శ్రీపాద పినాకపాణి. సంగీత పరమాచార్య, సంగీత తపోనిధి, జ్ఞానబ్రహ్మగా కీర్తింపబడ్డాడు శ్రీ శ్రీపాద. ఆయనొక మంచి గురువు. తెలుగునాట ఉత్తమ సంప్రదాయ సంగీత వ్యాప్తికై ఏమీ ఆశించక ఆయన కృషి చేశారు. ఒక జ్ఞాన సంపదను శిష్య పరంపరకు ఇవ్వడమే కాని వారి నుండి ఏమీ ఆశించని గొప్ప గురువు మాకు లభించడం మా పూర్వజన్మ సుకృతం అని ఆయన శిష్యులు శ్రీ శ్రీపాదను గొప్పగా కొనియాడతారు. సంగీత లక్షణాలకు సంబంధించి శ్రీపాద ఒక నిఘంటువని వారి నమ్మకం. నా వృత్తి వైద్యం, సంగీతం నా ప్రవృత్తి. భగవద్దత్తమైన సంగీతం నా పూర్వజన్మ సుకృతంగా, నా అభిమాన విద్యగా నాకు అబ్బిందని ఆయన నిరాడంబరంగా పలుమార్లు సభల్లో చెప్పేవారు. శ్రీ శ్రీపాద పినాకపాణి పంతొమ్మిది వందల పదమూడు ఆగస్టు మూడున శ్రీకాకుళం జిల్లా ప్రియా అగ్రహారంలో జన్మించారు. తండ్రి శ్రీ శ్రీపాద కామేశ్వరరావు, తల్లి శ్రీమతి జోగమ్మ. బాల్యంలో విద్యాభ్యాసం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జరిగింది. తనకు సంగీతం పట్ల ఆసక్తి ఎలా కలిగిందో చెబుతూ తన చిన్నతనంలో రాజమండ్రిలో రెండు పేరెన్నికగన్న నాటక సమాజాలుండేవి. ఆ సమాజాల ద్వారా ప్రముఖ నటులు నాటకాలు వేసేవారు. ఆ రోజుల్లో నాటకాల్లో నటించేవారు తమ పాటలు పద్యాలు శాస్త్రీయంగా, రాగతాళయుక్తంగా, సంప్రదాయబద్ధంగా ఎవరికి వారే పాడేవారు. తరచూ నాటకాలు చూడటానికి మా తండ్రి గారితో కలిసి నేను వెళ్లేవాణ్ణి. అలా ఆ కళాకారులు పాడిన పాటలు ఆలకిస్తూ సంగీతంపై నాకు తెలియకుండానే ఆసక్తి ఏర్పడిందని శ్రీపాదవారు స్వయంగా చెప్పారు. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల వయసులో స్థానికంగా ఉన్న ప్రముఖ సంగీత విద్వాంసులు శ్రీ మైసూర్ బిఎస్ లక్ష్మణరావు గారి వద్ద సంగీత పాఠాలు నేర్చుకున్నానన్నారు. ఆయన నాకు ఆది గురువులు. అలా నా సంగీత శిక్షణ ప్రారంభమైంది. ఆ తర్వాత తర్వాత శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు, శ్రీ ఆర్ రంగరామానుజ అయ్యంగార్ల దగ్గర శిష్యర్కం చేశాను. ఆ పిదప దేశంలో పలుచోట్ల సంగీత కచేరీలు చేశానన్నారు శ్రీ శ్రీపాద. దక్షిణాదిన గల పలువురు సంగీత విద్వాంసుల సంగీతాన్ని పదే పదే వినటం ద్వారా తంజావూరు సంగీత బాణి అర్థం చేసుకున్నాను. వారి ద్వారా ఎన్నో కృతులు నేర్చుకున్నాను. గాత్ర సంపదను అభివృద్ధి చేసుకున్నాను. మా రోజుల్లో శాస్త్రీయ సంగీతం ఒక్కటే వినబడేది. ఇప్పట్లా సినిమాలు లేవు. దక్షిణాదిన తంజావూరు ప్రాంతంలో సంస్థానాధిపతులు సంగీత ప్రియులు కావటం వల్ల తమిళనాడులో సంగీతం పరిఢవిల్లింది. తెలుగునాట భాషా సాహిత్యం, కవిత్వంపై ఇక్కడి మహారాజులు, సంస్థానాధిపతులు శ్రద్ధ కనపరిచారు. సంగీతంపై వారు శ్రద్ధ చూపలేదు. ఏ విద్య అభివృద్ధి కావాలన్నా మహారాజ పోషణ తప్పనిసరి అని నా అభిప్రాయం.
అలాగే సంగీత త్రిమూర్తులు ఒకే యుగంలో తిరుచానూరులో అద్భుత సంగీత రచనలు చేశారు. శిష్య ప్రశిష్యుల ప్రచారం ద్వారా ఆ ప్రాంతం సంగీతమయమైందన్నారు. యువతరం సంగీతాన్ని శ్రద్ధగా నేర్చుకునే ప్రయత్నం చెయ్యాలి, బద్దకించకూడదు. సంగీతం పరిపూర్ణత కోసం సాధన అవసరం అని శ్రీ శ్రీపాద పలు సందర్భాల్లో తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పేవారు. శ్రీ శ్రీపాద రాజమండ్రిలో హై స్కూల్ డిగ్రీ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఎంబీబీఎస్, పంతొమ్మిది వందల నలభై ఐదులో విశాఖపట్నం ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జనరల్ మెడిసిన్లో ఎండీ పూర్తి చేశారు. విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీలో సుమారు రెండు దశాబ్దాలు పనిచేశారు. ఆ తర్వాత కర్నూలు మెడికల్ కాలేజీ ప్రొఫెసర్గా, అలాగే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేసి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆ పదవి నుండి రిటైర్ అయ్యారు. ఉద్యోగరీత్యా కర్నూలుకు వచ్చిన శ్రీ శ్రీపాద అక్కడే స్థిరపడ్డారు. సంగీత విద్వాంసునిగానే కాకుండా పేద ప్రజలకు ఉచితంగా వైద్యం చేసిన ఘనత పినాకపాణి గారికి దక్కుతుంది. ఆయన హస్తవాసి బాగుంటుందని వైద్యం కోసం ఎంతో దూరాల నుండి వచ్చిన వారికి విశేష వైద్య సేవలు అందించాడాయన. వైద్యరంగంలో ఈయన శిష్యులు వందల మంది దేశ విదేశాల్లో వైద్యవృత్తిలో ఉన్నారు. వైద్యరంగంలో నిష్ణాతులు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు వీరి శిష్యవర్గంలో ప్రముఖుడు. పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో తెలుగునాట కర్ణాటక సంగీతానికి ఎలాంటి ప్రాభవం లేదు. ఆనాడు సంగీత సభలంటే హరికథా కాలక్షేపం మాత్రమే. కర్ణాటక సంగీతంలో పాడే తెలుగు పాటలకు తమిళ ప్రాంతంలో అధిక ప్రాచుర్యం ఉండేది. తమిళ్లు కర్ణాటక సంగీతాన్ని ప్రామాణికంగా పాడేవారు కూడా. ఆ మాదిరి తెలుగులో గాయకులు లేనే లేరని చెప్పాలి. ఆ పరిస్థితుల్లో తెలుగునాట కర్ణాటక సంగీతాన్ని పునరుద్ధరించి తంజావూరు బాణీని ఔపోసన పట్టిన తమిళ సంగీత విద్వాంసులకు తానొక ఆదర్శమయ్యాడు శ్రీ శ్రీపాద. సంగీత కళానిధి నేదునూరి కృష్ణమూర్తి, మహామహోపాధ్యాయ నూకల చినసత్యనారాయణ, శ్రీ ఓలేటి వెంకటేశ్వర్లు, శ్రీమతి శ్రీరంగం గోపాలరత్నం ఇలా ఎందరో ఆయన శిష్యవర్గంలో ఉన్నారు. ఎందరో శిష్య ప్రశిష్యులను ఆయన తయారు చేశాడు. పంతొమ్మిది వందల నలభైలో శ్రీమతి బాలాంబను ఆయన వివాహమాడారు. ఆమె తన ఏడు సంవత్సరాల వయసు నుండి సంగీత కచేరీలు చేశారట. శ్రీపాద పినాకపాణి స్వరపరిచిన అన్నమాచార్య కృతులు నూట ఎనిమిది, వాగ్గేయ కళాకారులు త్యాగరాజు తదితరులవి ఆరు వందల ఏడు కృతులు, ముత్తుస్వామి దీక్షిత కృతులు, జావళీలు, తిల్లానాలు ఇలా మొత్తం ఒక వెయ్యి ఎనభై ఎనిమిది సంగీత రసగుళికలను రాబోవు తరాల వారి కోసమని సంగీత సౌరభం శీర్షికతో నాలుగు సంపుటాల గ్రంథాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురించింది. ఇవి కాక తాళ్లపాక అన్నమయ్య కృతులతో, ప్రపత్తి త్యాగరాజస్వామి సంకీర్తనలతో, స్వరరామం ప్రాచీన వర్ణములతో అభ్యాసం వంటి సాధికారిక గ్రంథాలను శ్రీపాద ప్రచురించారు. అలభ్యంగా ఉన్న ఆయన రాసిన పుస్తకాలు అన్నీ కలిపితే సుమారు ఇరవై సంపుటాలవుతాయి. వాటన్నిటినీ పునర్ముద్రించాలని ఆయన శిష్యులు నడుం బిగించారు. ఈ తరంలోని మహా విద్వాంసుల పాటలకు స్వరలిపి నొటేషన్ రాశారు. ఇది చూసి తప్పు పాడటం అసంభవం. చిన్నపాటి తప్పును కూడా ఇట్టే గుర్తించేలా స్వరలిపి సూచిస్తుంది. శ్రీపాద లాంటి వారు శతాబ్దానికి ఏ ఒక్కరూ జన్మిస్తారని సంగీత కళాకారుల అభిప్రాయం.
శ్రీపాద వారి నూరు సంవత్సరాల పుట్టినరోజుని రెండు వేల పన్నెండు ఆగస్టు మూడున రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సూచకంగా స్వర్ణ కంకణం తొడిగింది. పది లక్షల రూపాయల నగదు పురస్కారంతో సత్కరించింది. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం గాన విద్యా వారధి పురస్కారం అందజేసింది. గత శతాబ్దంలో శతజయంతి ఉత్సవాలు జరుపుకున్న వారిలో శ్రీపాద మూడోవారు. మిగిలిన ఇద్దరిలో ఒకరు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య, తర్వాత కంచి కామకోటి పీఠాధిపతి పరమాచార్య చంద్రశేఖర సరస్వతీ స్వామి ఉన్నారు. సంగీతమే నా ఆరోగ్యాన్ని కాపాడుతూ రక్షిస్తుందన్నారు శ్రీపాద. శ్రీ శ్రీపాద తన సంగీత అనుభవాలను నా సంగీత యాత్ర పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. ఇది నేటి యువ సంగీత అభిమానులందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. వీరి సంగీత సేవలను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇచ్చింది. కళాప్రపూర్ణ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయనకు దక్కింది. సంగీత నాటక అకాడమీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అందింది. ఇవి కాక స్థానిక కళా సంస్థలు ఎన్నో సంగీత కళా శిరోమణి, గాన కళాసాగర వంటి బిరుదులతో సత్కరించి గౌరవించాయి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసుడిగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఉన్నారాయన. తనకు లభించిన అనేక స్వర్ణ ఫలకాలను కరిగించి భద్రాచలం సీతమ్మ నడుంకు వడ్డానం చేయించారు శ్రీ శ్రీపాద. భారత ప్రభుత్వం అందజేసిన పద్మభూషణ్ మినహా మిగిలిన సంగీత కళా సంస్థలు ఇచ్చిన అన్ని బంగారు పతకాలను కరిగించి శ్రీరామనవమి పండగ రోజున సీతమ్మకు ఈ నగను ఆయన బహూకరించారు. సీతారాముల దయవల్లనే నాకు సంగీత జ్ఞానం అబ్బిందని, అందుకు కృతజ్ఞతగా ఈ చిన్న పని చేశానన్నారు. సంగీతం కోసం తహతహలాడిన శ్రీపాద పినాకపాణి చివరి రోజుల్లో శ్వాసకోశ వ్యాధితో బాధపడుతూ రెండు వేల పదమూడు మార్చి పదకొండున ఆయన స్వరధ్వరి ఆగిపోయింది. భారతీయ సంగీతాన్ని సజీవంగా ఉంచాలని ఆయన అభిలషించారు. ఆ మేరకు కృషి చేయటమే ఈ తరం వారు ఆ మహనీయునికి అందించే ఘనమైన నివాళి అవుతుంది.